తెలంగాణ యాస, భాష, సంస్కృతికి అద్దం పడుతూ కవితలు, కథనాలు రాయడంలో ఆయన దిట్ట. 2001 తొవ్వ కవిత సంపుటితో ప్రారంభమైన ఆయన రచనా ప్రయాణంలో గ్రెయిన్ చైన్స్ వరకు 19 పుస్తకాలను లిఖించారు. ఆయనే కరీంనగర్కు చెందిన ప్రముఖ రచయిత అన్నవరం దేవేందర్. ఆయన రచించిన వరిగులుసులు కవిత సంపుటిని సవ్యసాచి అనే మహనీయుడు గ్రెయిన్ చైన్స్ పేరుతో ఇంగ్లీష్లోకి అనువదించారు. ఈ రోజు కరీంనగర్లో ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం రచయిత అన్నవరం దేవేందర్కు శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు.
అన్నవరం దేవేందర్ గారి యొక్క గ్రెయిన్ చైన్స్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఒక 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 లక్ష్యాన్ని గురి చేస్తూ ఒక వేటగాడు ఒక బాణం వేసినాడు. మళ్ళీ అదే లక్ష్యంలో నుంచి అనువాదకుడు వేయాలి. అదే లక్ష్యాన్ని తాకేలాగా అనువాదకుడు బాణం వేయగలగాలి. అది ఎంత కష్టసాధ్యమో మనం ఊహించవచ్చు. ఒక ముందుగా చేసినటువంటి ఒక సృజన, ముందుగా వేసినటువంటి ఒక బాణం అయితే, మళ్ళీ రెండవసారి అనుసృజన లేదా అనువాదం చేసేటువంటి పని ఏదైతే ఉందో మళ్ళీ అదే లక్ష్యాన్ని చేరే విధంగా ఉండాలి. అట్లాంటి పని, గొప్ప పని సవ్యసాచి గారు చేసినారు. నిజానికి సవ్యసాచి అనే అర్జునుడికి పేరు, కవ్వడి అని కూడా అంటాం మనం తెలుగులో. సవ్యసాచి అనేది సంస్కృత పదం. నిజానికి కవ్వడి అనేది అచ్చ తెలుగు పదం. రెండు చేతులతో బాణాలు వేయగలిగేవాడు సవ్యసాచి అని.